Andhra రాష్ట్రంలో ఇంటర్నేషనల్ డ్రగ్ మాఫియా దిగింది. జరగబోయే ఎన్నికల్లో కొలంబియా నుంచి కొలంబియా నుంచి మెక్సికో నుంచి మన ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించిన డ్రగ్స్ బ్యాచ్, వైసీపీలో ఉండే డ్రగ్స్ బ్యాచ్కి పూర్తిగా ఎలక్షన్లో వాళ్ళకి ఆర్థిక సహాయం నుంచి అన్ని సహాయాలు చేసేదానికి ఒక ఇంటర్నేషనల్ డ్రగ్ మాఫియా ఆంధ్ర రాష్ట్రంలో దిగిందని మీకు అందరికీ మనవి చేస్తా ఉన్నా. ఎలక్షన్స్లో ఏ విధంగా జగన్మోహన్ రెడ్డిని గెలిపియాలి, జగన్మోహన్ రెడ్డి గెలిస్తే మన డ్రగ్స్ బ్రహ్మాండంగా మళ్ళీ సరఫరా చేసుకోవచ్చు, చంద్రబాబు నాయుడు గెలిస్తే ఈ డ్రగ్స్ అమ్మేదానికి కుదరదు, ఆయన ఒప్పుకోడు అని ఏకైక కారణంతో ఈరోజు డ్రగ్ మాఫియా వైసీపీ పార్టీకి సపోర్ట్ చేస్తుందనేది వాస్తవం. ఆర్థిక సహాయం కాడి నుంచి, రౌడీజం కాడి నుంచి ఏ సహాయానికి కూడా వాళ్ళు రెడీగా ఉన్నారు, తయారుగా ఉన్నారని కూడా మనం చేస్తా ఉన్నా. గాంజా బ్యాచ్ ఇక్కడి నుంచి ఆంధ్ర రాష్ట్రంలో వైసీపీ పార్టీ నాయకులు గాంజా సరఫరా చేసే బ్యాచ్ కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి వస్తే వాళ్ళకి రెండు మూడు పువ్వులు ఆరు కాయల్లాగా వాళ్ళు వ్యాపారం జరగద్దని ఈరోజు అందరూ వీళ్ళందరూ కలిసి ఆర్థిక సహాయం చేస్తున్నారని కూడా నేను మనవి చేస్తున్నా. ఇమిగ్రేషన్ లో అరెస్ట్ చేయలేదంటే జాగ్రత్తగా వినండి, అతను పాకిస్తాన్ నుంచో నేపాల్ నుంచో వెళ్ళి ఇల్లీగల్ గా బార్డర్ క్రాస్ చేశాడని అనుమానము. వెంటనే దీని మీద ఎంక్వైరీ వేయాలి. ఎందుకంటే ఇమిగ్రేషన్ లో ఆపలేదంటే ఇమిగ్రేషన్ లో ఆపలేదంటే అతను వేరే దేశాల నుంచి, పక్క దేశాల నుంచి మన దేశంలోకి ఎంట్రీ అయ్యాడు. అంత అవసరం ఏమొచ్చింది వైసీపీ పార్టీకని మేము ప్రశ్నిస్తున్నాం. కావలి సిద్ధం సభలో, కావలి ఆరో తేదీ జరిగిన సిద్ధం సభలో అతను స్టేజ్ మీద ఉన్నాడు. ఎక్కడున్నాడు? సిద్ధం స్టేజ్ మీద సెల్ఫీ తీశాడు, జగన్మోహన్ రెడ్డిని కౌగులించుకున్నాడు. ఈరోజు మేము అడుగుతున్నాం, జగన్మోహన్ రెడ్డి ఈ నేరస్తుడికి అండదండలు ఇస్తున్నాడు, అవునా కాదా? లేకపోతే ఒక సిబిఐ రెడ్ నోటీస్ ఉన్న సిబిఐ ఎతకతా ఉంటే మన జగన్మోహన్ రెడ్డి అతనికి అండదండలు ఉన్నాయి. ఈ ఈ నెల్లూరులోనే గత ఇరవై రోజుల నుంచి తిరుగుతున్నాడు. సరే, మీకు ఇతన్ని పట్టుకోవడం ఎంత కష్టమో నేను చెప్తా మీకు. ఓకే, ఇది మణి అనూప్ రెడ్డి, ఈ వ్యక్తి పేరు వచ్చి మణి అనూప్ రెడ్డి, ఈ వ్యక్తి పేరు వచ్చి శివ అనూప్ రెడ్డి. మణి అనూప్ రెడ్డి, శివ అనూప్ రెడ్డి. ఇప్పుడు మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా. నా పేరేంటి? ఆనం వెంకటరమణారెడ్డి. నేను బాణం వెంకటరమణారెడ్డి అన్నాను అనుకో, మీరు నన్ను గుర్తుపట్టలేరు కదా, గుర్తుపట్టగలుగుతారా? బాణం వెంకటరమణారెడ్డి అంటే నన్ను గుర్తుపడతారు మీరు ఎవరైనా? పట్టలేరు కదా. ఇతను కూడా శివ అనూప్ రెడ్డి, మణి అనూప్ రెడ్డి. మణి అని శివ అని పెట్టుకున్నాడు కాబట్టి మన నెల్లూరు పోలీసు వాళ్ళు, నెల్లూరు ఇంటెలిజెన్సు, ఏపీ ఇంటెలిజెన్స్ వాళ్ళు ఇతను గుర్తుపట్టలేకపోయారు. ఇతను Vijayasai Reddy right hand. Vijayasai Reddy broker Vijayasai Reddy election కోసం నెల్లూరుకు వచ్చాడు. విజయసాయి రెడ్డి పక్కలోనే పనుకోనున్నాడు. విజయసాయి రెడ్డి పక్కలో పనుకున్న వ్యక్తి అతని ఇంట్లో కూడా ఈ రోజు దాంకున్నాడు, ఈ రోజు పొద్దున వరకు. ఈ రోజు మేము అడుగుతున్నాం, ఒక క్రిమినల్ని, సిబిఐ నోటీస్ ఉన్న క్రిమినల్ని ఆయన ఇంట్లో పెట్టుకొని మా బ్రోకర్ విజయసాయి రెడ్డి, మా బ్రోకర్ పొట్టి సాయి రెడ్డి తిప్పుకున్నాడే, మరి అతను నేరస్తుడు కాదా అని అడుగుతున్నాం. ఒక నేరం చేసినోడిని నీ ఇంట్లో పెట్టుకుంటే నువ్వు నేరస్తుడువా కాదా విజయసాయి రెడ్డి అని అడుగుతున్నాం. అదే మాట జగన్మోహన్ రెడ్డిని అడుగుతున్నాం. జగన్మోహన్ రెడ్డి, నీ సభలో నువ్వు చేతులేసుకొని నువ్వు కౌగులించుకున్న ఈ వ్యక్తుల్ని, ఒకే వ్యక్తులు, ఈ వ్యక్తులు, ఈ వ్యక్తి నువ్వు నేరస్తుడు కాదా అని అడుగుతున్నా. ఎందుకు వీళ్ళిద్దరినీ ఒక క్రిమినల్కి అండదండలు ఇచ్చి వాళ్ళ ఇళ్లల్లో పెట్టుకున్న దానికి విజయసాయి రెడ్డిని వెంటనే అరెస్ట్ చేయాలి, వెంటనే అరెస్ట్ చేయాలి. ఒక నేరస్తుడికి సహకారం ఇచ్చినందుకు, ఒక నేరస్తుడికి సహకారం ఇచ్చినందుకు, ఒక నేరస్తుడిని తన ఇంట్లో పెట్టుకున్నందుకు వెంటనే అరెస్ట్ చేయాలని కూడా మనవి చేస్తున్నా. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి సిద్ధం సభలో జగన్మోహన్ రెడ్డికి అంత దగ్గరగా ఉన్న వ్యక్తి, కౌగులించుకున్న వ్యక్తి, మన జుడిషియరీ, మన జడ్జిలు తిట్టిన వ్యక్తికి మీరు ఇంత ప్రేమ అభిమానం చూపిస్తున్నారంటే దీని మీద ఎలక్షన్ కమిషన్ వెంటనే చర్యలు తీసుకోవాలి జగన్మోహన్ రెడ్డి మీద. విజయసాయి రెడ్డిని అనర్హుడుగా ప్రకటించాలి. He is not fit to stand in the elections అని కూడా నేను మనవి చేస్తా ఉన్నా.
అసలు మీకు అర్హత ఉందా అని నేను అడుగుతున్నా. అసలు అర్హత ఉందా మీకు? దొంగలు మీరు, నేరస్తులతో ఉండే వ్యక్తి విజయసాయి రెడ్డి ఒక బ్రోకర్. వైజాగ్ లో ఉండే క్రిమినల్స్ అందరూ ఈరోజు నెల్లూరులో ఉన్నారని కూడా నేను మనవి చేస్తా ఉన్నా. వెంటనే ఇంటర్నేషనల్ ఎస్ఈఐకి ఎఫ్బిఐకి మేము ఇచ్చే ఇన్ఫర్మేషన్ ఒకటే, సార్, క్రిమినల్స్ అందరూ ఆంధ్ర రాష్ట్రంలోనే ఉన్నారు, వీళ్ళని పట్టుకోవాలంటే పెద్ద పని కాదు, రాండి ఆంధ్ర రాష్ట్రానికి, వీళ్ళందరినీ పట్టుకొని మాకు ఉండే దరిద్రాన్ని తొలగించండి అని ఈరోజు సిఐఏ ఎఫ్బిఐ నిఘా వర్గాలకి మేము బ్రతు బతిమలాడుకునే పరిస్థితుల్లో ఉన్నాము. కాబట్టి ఈరోజు విజయసాయిరెడ్డి ఇళ్ళుని, విజయసాయిరెడ్డి ఆఫీస్ని వెంటనే పోలీస్ వాళ్ళు తనిఖీలు చెయ్యాలి. తాడేపల్లి ప్యాలెస్ లో కూడా ఇతను దాంకొని ఉండొచ్చు. తాడేపల్లి ప్యాలెస్ కూడా ఈరోజు తనిఖీ చేయాల్సింది. ఏమయ్యా ఇతను కనిపించాయా మీకు? ఫేర్ అండ్ లవ్లీ ఏమన్నా పూసుకున్నాడా అంటే ఆనం వెంకటరమణారెడ్డి మూడు రోజులు ఫేర్ అండ్ లవ్లీ పూసుకుంటే మీరు గుర్తుపట్టలేరా? ఆ నల్లబాలు నల్లబాలు అంటారా? మమ్మల్ని గుర్తుపట్టరా మీరా? ఏ అందరికీ తెలిసి వచ్చిన వ్యక్తి, ఇదొక క్రిమినల్ వ్యక్తి, పేరు మార్చుకొని ఇమిగ్రేషన్లు దాటిని వచ్చిన వైసీపీ నాయకుడు. ఇతను ఒక వైసీపీ నాయకుడు. ఎందుకంటే సిద్ధం సభలో స్టేజ్ మీదకు వెళ్ళాలంటే స్టేజ్ పాసులు ఎక్కువ ఇయ్యరు, చాలా తక్కువ మందికి ఇస్తారు స్టేజ్ పాసులు. ఇతను స్టేజ్ మీద గంటల తరపున ఉన్నాడంటే మీకు అర్థం చేసుకోండి. వెంటనే డిఐజీ గారు ప్రజ ఏపీ రాష్ట్ర ప్రజలకి క్షమాపణ చెప్పాలి. నెల్లూరు ఎస్పీ ప్రమా క్షమాపణ చెప్పాలి. This is a dereliction of duty. It is clearly మీరు చేయాల్సిన పనులు మీరు చేయకుండా భయంతో చేయటం లేదా, లేకపోతే కావాలని చేయటం లేదా అనే విషయం నాకు తెలియదు. కానీ ఈరోజు టోటల్ నెల్లూరు పోలీస్ డిపార్ట్మెంటు సిగ్గుతో ఆంధ్ర రాష్ట్ర డిఐజీ గారి కాడి నుంచి నెల్లూరు జిల్లా పోలీస్ వర్గాలన్నీ సిగ్గుతో తలదించుకోవాలి.